Welcome to Metro Udayam News. September 9వ తేదీన సీఎం రేవంత్ రెడ్డి వరంగల్లో పర్యటించి కాళోజీ కళాక్షేత్రంతో పాటు నూతనంగా ఖిలా వరంగల్లో నిర్మించిన మ్యూజియంను ప్రారంభించబోతోన్న మని రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖల మంత్రి కొండా సురేఖ తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ వరంగల్ ప్రాంతాన్ని ఎకో టూరిజంతో పాటు టెంపుల్ టూరిజంగా అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ఖిలా వరంగల్లోని రాతికోట ఉత్తర ద్వారం, ఏకశిల క్రీడా మైదానం, అగర్త చెరువు, మత్తడి పురావస్తు శాఖ మ్యూజియం, శంభుని గుడి, రాతికోట అభివృద్ధితో పాటు కోట చుట్టూ బోటింగ్, స్వయంభూ శివాలయం, శిల్పాల మరమ్మతుపై పురావస్తు శాఖ అధికారులతో పాటు జిల్లా యంత్రాంగంతో క్షుణ్ణంగా పరిశీలించామని మంత్రి కొండా సురేఖ తెలిపారు.
ఒక్కటి
ఎంత వస్తుంది నాకు ఇంత వస్తుంది.
ఏ మీది?
మరి మాదే ఎక్కువ వస్తుంది.
మరి పురాతన కాలం నాటి ఆలయాలను, అదేవిధంగా ఎక్కడెక్కడ ఇబ్బంది ఉంది, వాటర్ ఎందుకు అక్కడ స్టాగ్నెంట్ అవుతుంది, ఆ వాటర్ని ఏ విధంగా తూములేటి నుంచి మరి ఇక్కడ మనకు కుంటలాగా ఉంది, ఆ కుంటలకు వదిలిపెట్టాలి, ఇవన్నీ కూడా ఒక ఐడియా ఉండింది. కానీ ఇప్పటి వరకు కూడా ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి అధికారులకు ఆదేశించడం జరిగింది. కావలసిన ఎస్టిమేట్స్ చేపియండి, సెంట్రల్ నుంచి తీసుకునే ఫండ్స్ సెంట్రల్ నుంచి తీసుకుందాము, స్టేట్ నుంచి తీసుకునే ఫండ్స్ స్టేట్ నుంచి తీసుకుందామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ మ్యూజియంని కూడా ఆ రోజు నేనున్నప్పుడే మంజూరు చేయడం జరిగింది. తర్వాత కన్స్ట్రక్షన్ అయినాక టీఆర్ఎస్ వాళ్ళు ఓపెనింగ్ చేశారు. కానీ దీన్ని మళ్ళీ యూజ్లోకి తీసుకురాలేదు, ఇది పాడుపడిపోతా ఉంది అని చెప్పి మళ్ళీ ఈ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా పిలిచాము. వాళ్ళకి కొంత గవర్నమెంట్ నుంచి అమౌంట్ పెండింగ్ ఉంది అని చెప్పారు. ఆ పెండింగ్ అమౌంట్ కూడా రిలీజ్ చేస్తాము. 9th సెప్టెంబర్కు కాళోజీ బిల్డింగ్ ఏదైతే ఉందో ఆయన పుట్టినరోజు సందర్భంగా ముఖ్యమంత్రి గారు వరంగల్ రాబోతా ఉన్నారు. ఆ సందర్భంలోనే ఈ యొక్క బిల్డింగ్ ను కూడా ఓపెనింగ్ చేయాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఎక్కడైతే గుళ్ళు ఉన్నాయో ఆ గుళ్ళు దాదాపు 20 టెంపుల్స్ కాకతీయుల కాలం నాటి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నాయని చెప్పారు. ఆ 20 గుళ్లను కూడా వాడుకలోకి తీసుకురమ్మని, ఎందుకంటే వచ్చి ఓన్లీ ఈ శిలాఫలకాలను వాటినో చూసి వెళ్ళడం కాకుండా దైవ దర్శనం కూడా చేసుకుని వెళ్తే వచ్చిన వాళ్ళకి కొంత సంతృప్తిగా కూడా ఉంటుంది, మనకి ఇక్కడ కూడా ఒక పండగ వాతావరణం ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి మేము ఏం సహకారం కావాలన్నా కూడా ఇస్తాము, అయ్యగారులను కూడా మేము కేటాయిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధంగా వీటన్నిటిని కూడా మొత్తం కూడా యూజ్లకు తీసుకురావాలనేదే మా యొక్క ముఖ్య ఉద్దేశము. ప్రభుత్వానికి సంబంధించిన ఏ ఒక్క ఆదాయం అంటే ఏ ఒక్క ఆస్తి కూడా పడవబడకూడదు, ప్రజల్లోకి రావాలి, ప్రజలు దాన్ని యూజ్ చేసుకోవాలి. ఇది మా లక్ష్యం. అందుకని అన్నిటిని కూడా అధికారులతో డిస్కస్ చేసి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. రేపు మనకు సెంట్రల్ నుంచి కూడా, మన స్టేట్ నుంచి కూడా ఆఫీసర్ వస్తూ ఉన్నారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు. ఆయనతో కూడా వాళ్ళు డిస్కస్ చేసి ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులన్నీ కూడా తీసుకుంటాం. సెంట్రల్ నుంచి కొంత లేట్ అయినా కూడా సెంట్రల్ కూడా ఇన్వాల్వ్ చేసి దీన్ని ఒక మంచి టూరిజం ప్లేస్గా డెవలప్ చేస్తాము. టెంపుల్ టూరిజము, ఈకో టూరిజం కూడా డెవలప్ చేస్తామని తెలియజేస్తాం.
అక్క, మామనూరు ఎయిర్పోర్ట్ మీద ఏమన్నా ముఖ్యమంత్రి ఆ రోజు ఏమన్నా
లేదంటే అవి మేము ఫాలో అప్ చేస్తున్నాము, మీటింగ్స్ పెడతా ఉన్నాం. రైతులతోటి కలెక్టర్ గారు సమన్వయం చేసుకుంటా ఉన్నారు. రైతులు కొంతమంది అంటే దానికి ఆల్టర్నేటివ్ ల్యాండ్ అడుగుతున్నారు, కొంతమంది డబ్బులు తీసుకుంటామంటున్నారు. వాళ్ళు ఒక అండర్స్టాండింగ్ వచ్చినాక మేము అక్కడ ల్యాండ్ మొదలిద్దాం అనుకున్నాం. వెటర్నరీ ల్యాండ్ కూడా ఇవ్వద్దు అని మళ్ళీ డిసైడ్ చేసుకున్నాం. ఎందుకంటే మళ్ళీ ఫర్దర్గా ఎక్స్టెన్షన్ కావాలంటే ప్రాబ్లం అవుతుందని దానికి వాల్యుబుల్ ల్యాండ్ వాళ్ళు ఎక్కడైతే ఒప్పుకుంటారో అక్కడ ఇచ్చి దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి కలెక్టర్ గారు ఆ ప్రపోజల్లో ఉంది.
అక్క, మున్సిపల్ కార్పొరేషన్ కాడ మొత్తం గొయ్యి తవ్విండ్రు, వదిలేసిండ్రు. అలా నీళ్లు నిలుస్తున్నాయి.
అంటే మున్సిపల్ కార్పొరేషన్ బిల్డింగ్ కూడా మేము ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నాము. వారు వస్తే వారితో ఫౌండేషన్ కూడా ఆ రోజు వేపిస్తాము. ఆ లోపల ఆ బిల్డింగ్ కూడా మేము శాంక్షన్ చేసుకోవడం జరుగుతుంది.